నమస్కారం అండి, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చాలా స్పెషల్ టేస్టీగా, హెల్తీగా మరియు ప్రోటీన్ రిచ్ స్నాక్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. పనసకాయ కబాబ్ని చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, జాక్ ఫ్రూట్ అంటే పనసకాయ. ఇది మీట్ లాగే టెక్స్చర్ ఉంటుంది. అందుకే ఈ కబాబ్ టేస్ట్ కూడా నాన్ వెజ్ స్టార్టర్ లాగా ఉంటుంది. కానీ 100% ప్యూర్ వెజిటేరియన్ డిష్. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను 1 బౌల్ పనసకాయని తీసుకుంటున్నానండి. ఇది కట్ చేసి వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసుల దాకా వాటర్ వేసి రుచికి సరిపడా ఉప్పును వేసి 3 విజిల్ రప్పిస్తానండి. తర్వాత దీనికి మసాలా పేస్ట్ ఏదైతే కావాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఉడికించిన తర్వాత ఈ పనసకాయని ఒక పెద్ద ప్లేట్లో తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి. అలాగే 3 టేబుల్ స్పూన్ బియ్యపు పిండి, అలాగే 4 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. అలాగే దీనిలోకి కబాబ్ పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మీకు కారం ఎంత కావాలో చూసుకొని, మీకు స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వాటర్ వేయకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ పీసెస్కంతా ఆ మసాలా అనేది బాగా పట్టించాలి. అలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి ఈ పేస్ట్ అనేది. ఇది మంచిగా మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసుకుందామండి. మంచిగా కలిపేసి ఒక బాక్స్లో పెట్టి దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే 2 అవర్స్ అలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు బాగా క్రిస్పీనెస్తో చాలా పర్ఫెక్ట్గా సేమ్ నాన్ వెజ్ కబాబ్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. ఎవరైతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్టెప్ బై స్టెప్ చూసుకొని ఇలా ఈ ప్రాసెస్లో చేయండి.
ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేడి అయిందండి. ఇక్కడ చూస్తే ఒక పీస్ వేస్తే అలా బబుల్స్ లాగా రావాలండి, అప్పుడు ఆయిల్ వేడయిందని. మొదటిగా ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి మనం పీసెస్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. అది ఫస్టే పీసెస్ అనేది ఉడికింటాయి కదండి, సో పెద్దగా ఉడికించాల్సిన అవసరం లేదు. క్రిస్పీనెస్తో చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఒక్కొక్క చిన్న చిన్నగా ఒక్కొక్క పీస్ని వదలండి, బట్ కేర్ఫుల్గా వదలండి, ఆయిల్ పైకి తగలకుండా చూసుకొని ఫ్రై చేసుకోండి. మనం వేసేటప్పుడే మనం మిక్స్ చేసుకోకూడదండి. వేసి కొద్దిసేపు అయిన తర్వాత ఇలా కదిలించాలి. అప్పుడే కదిలిస్తే మసాలా అనేది అంతా వదిలిపోతుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీ ఇంట్లో కూడా రెస్టారెంట్ స్టైల్లో జాక్ ఫ్రూట్ కబాబ్ ఈజీగా ప్రిపేర్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ని సర్ప్రైజ్ చేయండి.
అలాగే అండి, మన సూపర్ టేస్టీ హెల్తీ మరియు ప్రోటీన్ రిచ్ panasakayakabab రెడీ అయిపోయింది. అవుట్ సైడ్ క్రిస్పీగా ఇన్సైడ్ సాఫ్ట్గా ఉంటే టేస్ట్ కూడా రెస్టారెంట్ లెవెల్ ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా, కిడ్స్కి టిఫిన్కి, పార్టీస్లో స్టార్టర్గా ఈ కబాబ్ పర్ఫెక్ట్ చాయిస్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమండి. ఈరోజు రెసిపీ చూసినందుకు thanks a lot. మళ్ళీ మరొక స్పెషల్ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. నమస్కారం. Bye bye.